హలో, మీకు స్వాగతం Telugu Love Stories ఛానల్లోకి. ఇక్కడ మీరు హృదయాన్ని తాకే ప్రేమ కథలు, ఎమోషనల్ స్టోరీస్, రొమాంటిక్ ఆడియో కథలను ఆస్వాదించవచ్చు. వీడియో చూడడం మొదలుపెట్టే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మరచిపోకండి. టే ఆడపిల్లలా తల వంచుకుని కూర్చున్నావ్, కొంపదీసి ఏడుస్తున్నావా? ఎవరిదో గొంతు వినిపించేసరికి చివాలున తలెత్తా. చూస్తే నా క్లాస్మేట్ మాధురి. కంట్రోల్ సిస్టమ్స్ సబ్జెక్ట్లో ఫెయిలయ్యా. జీవితంలో అదే మొదటిసారి పరీక్ష తప్పడం. ఆ బాధ తట్టుకోలేక కాలేజ్ గ్రౌండ్కి వచ్చి కూర్చుంటే తనలా వేళాకోళంగా మాట్లాడింది. పైగా మేము ఇంతకు ముందెన్నడూ మాట్లాడుకుంది లేదు. అయినా తనకి కారణం చెప్పా. ఓస్, ఈ మాత్రానికే బాధపడాలా? సెమిస్టర్ ఎగ్జామ్లో కవర్ చేయొచ్చులే అంది. తల అటూ ఇటూ ఊపుతుంటే, పద క్యాంటీన్కెళ్దాం, నిసార్ భాయ్కి చెప్పి నీకోసం స్పెషల్ ఛాయ్ చేయిస్తా అంది. అనుసరించా. ఇంటర్ వరకు నాకు బోల్డంతమంది స్నేహితులు. ఇంజనీరింగ్లో మాత్రం లేరు. తన చొరవ చూపే మనస్తత్వమో, నా మనసుకి నచ్చినట్టు ఉండటమో, మాట కలిసిన కొద్ది రోజుల్లోనే మాధురి నా బెస్ట్ ఫ్రెండ్ అయ్యింది. క్యాంటీన్, క్లాస్ రూమ్ అన్ని చోట్ల మేమే. సాయంత్రాలు సమోసా, స్పెషల్ చాయ్ కలిసి పంచుకోవడం మా దినచర్య. మా సాన్నిహిత్యం చూసి వాళ్ళిద్దరి మధ్య ఏడో నడుస్తోంది అనేవాళ్లు క్లాస్మేట్స్. మేము స్నేహితులమే అంటే నమ్మితేగా. ఎగ్జామ్స్ ముందు మాధురి వాళ్ళింటికెళ్లేవాణ్ణి. నా సందేహాలన్నీ తీర్చుకుని పరీక్షల్లో గట్టెక్కుదామని. తాను టాపర్ మరి. దీన్ని మా లవ్ ట్రాక్లో ఓ భాగమే అనుకునేవాళ్లు. మా బీటెక్ పూర్తయింది. ఎంతో కష్టపడి ఓ ఉద్యోగం సాధించా. మాధురి ఇంకే నిర్ణయం తీసుకోలేదు. కొద్ది రోజులయ్యాక ఆఫీస్లో ఉండగా ఒకరోజు కాల్ చేసింది. అర్జెంటుగా క్యాంపస్కి రమ్మంది. క్యాంటీన్లో చాయ్ సిప్ చేస్తుంటే, నా నాన్న నాకు పెళ్లి చేస్తానంటున్నారు. నాకేమో పీజీ చదవాలని ఉంది. నువ్వు సాయం చేయాలి అంది. ఆ మాట చెప్తున్నప్పుడు తన కళ్ళల్లో నీళ్లు. తననలా చూడడం నాకిష్టం ఉండదు. అంకుల్ని ఎలాగైనా ఒప్పిస్తానని మాటిచ్చాగాని అదంత తేలికైనా అయ్యే పని కాదని నాకు తెలుసు. ఎందుకంటే మాధురి నాన్న స్ట్రిక్ట్ ఆఫీసర్. ఆయనతో మాట్లాడడమంటే అందరికీ హడల్. అయినా నా ప్రాణస్నేహితి బాధపడటం నేను తట్టుకోలేనుగా. కాళ్లావేళ్లపడి మొత్తానికి ఆయనను ఒప్పించా. దాంతో మాధురి గెంతేసి నాకు పెద్ద హగ్గిచ్చింది. దోస్త్ మేరా దోస్త్ తూ హై మేరీ జాన్ అని పాడింది. తను పీజీలో చేరాక అసైన్మెంట్, ప్రెజెంటేషన్ అంటూ ఏదో పనిలో ఉండేది. నాకేమో ఉద్యోగంతో తీరిక ఉండేది కాదు. అలా మా మధ్య మాటలు తగ్గాయి, రాకపోకలు నిలిచిపోయాయి. చాలా రోజుల తర్వాత తను హైదరాబాద్ వచ్చిందని తెలిసింది. వాళ్ల నాన్నకి ఫోన్ చేశాను. దయచేసి నువ్వెప్పుడూ ఫోన్ చేయొద్దు బాబూ, మా ఇంటికి కూడా రావద్దు అన్నారు. నా మైండ్ బ్లాక్ అయింది. ఎప్పుడూ ప్రేమగా మాట్లాడే ఆయన ఇలా ఎందుకన్నారో అర్థం కాలేదు. తర్వాత తెలిసిందేంటంటే మాధురికి పెళ్లి సంబంధాలు వస్తున్నాయని, నా వల్ల ఎక్కడ ఆటంకం కలుగుతుందో అని ఆయన భయపడుతున్నారని. ఆయన మాటల ముందు బాధపెట్టినా తండ్రిగా ఆయన చెప్పిందాంట్లో తప్పేం లేదనిపించింది. అప్పట్నుంచి వాళ్ళ కుటుంబానికి దూరమయ్యాను. ఏళ్లు గడిచాయి. నా పెళ్లి, పిల్లల లోకల్లో పడిపోయాను. కాని ఒకరోజు ఫేస్బుక్లో వచ్చిన ఫ్రెండ్ రిక్వెస్ట్ నన్ను పాత రోజుల్లోకి లాక్కెళ్ళింది. ఆ రిక్వెస్ట్ పంపింది మాధురీనే. ముందు తనేనా కాదా అని అనుమానం. కాని తను స్వయంగా వీడియో కాల్ చేసి మాట్లాడితే గాని నమ్మలేకపోయాను. ఆ క్షణం సంతోషంతో నా కళ్ళు చెమ్మగిల్లాయి. గంటల కొద్దీ ఆపకుండా మాట్లాడుకుంటూనే ఉన్నాం. ఏంటి, కబుర్లన్నీ ఇప్పుడే చెప్పేసుకుంటారా? కలిసేపటికి కొన్నైనా ఉండాలికా. తనని ఓ రోజు మనింటికి ఆహ్వానించండి అంది నా శ్రీమతి మాకు అడ్డు తగులుతూ. హో, thank God, అందరిలా తను మమ్మల్ని అపార్థం చేసుకోలేదు. దాంతో మా స్నేహానికి మళ్లీ రెక్కలయ్యాయనిపించింది. స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం అనే పాట అందుకున్నామిద్దరం. ఈ కథ కేవలం ఊహ కాదు, నిజంగా జరిగిన నిజ జీవితానుభవం. ఇలాంటి హృదయాన్ని తాకే కథలు ఇంకా వినాలనుకుంటే మా ఛానల్ తెలుగు లవ్ స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. మేము మీకు మరిన్ని నిజమైన ప్రేమ కథలు అందించే ప్రయత్నం చేస్తాం.